Hi friends, welcome to SBNP family vlogs. నేను భవానీ. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా కమ్మగా ఉండే cauliflower pulao. ఇది పిల్లల లంచ్ బాక్స్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. దీని ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మిక్సీ జార్లో 2 పచ్చిమిర్చి, గుప్పెడంత పుదీనా, కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ సోంపుని యాడ్ చేసి పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 3 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని కొంచెం వేడవనివ్వాలి. ఇందులో 2 ఇలాచి, 3 లవంగా, 1 ఇంచ్ దాల్చిని, హాఫ్ బిర్యానీ ఆకును యాడ్ చేసి దాంతోనే ఆనియన్స్ని కూడా యాడ్ చేసి ఫ్రై అవనివ్వాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో బీన్స్ కూడా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పుదీనా ఇంకా కొత్తిమీర పేస్ట్ని యాడ్ చేయాలి. ఈ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై అవనివ్వాలి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలాను యాడ్ చేసి మరొకసారి ఫ్రై అవనివ్వాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ పెరుగుని యాడ్ చేసుకుందాం. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల ఈ పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో పెరుగు యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి దగ్గర పడే వరకు. సో చూసారు కదా, ఇలా దగ్గర పడిన తర్వాత పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసి ఒకసారి కలిపేసుకుని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ కూడా మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు లిడ్ పెట్టేసి కుక్ అవనిద్దాం. చూస్తున్నారు కదా, పేస్ట్కి కాలీఫ్లవర్ మంచిగా పట్టే వరకు ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత చూడండి, కొంచెం కాలీఫ్లవర్ మగ్గిపోయింది. సో నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ని ముందుగానే కడిగి నానపెట్టుకున్నాను. సో ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళు అయితే మనం పెట్టుకోవాలి. సో ఇప్పుడే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని లిడ్ పెట్టి బాగా మసలనివ్వాలి. చూసారు కదా, ఒక 5 నిమిషాల తర్వాత బాగా మసులుతుంది. ఇప్పుడు ముందుగానే నానపెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసేసుకుందాం.
బాస్మతి రైస్ కూడా వాటర్లో బాగా కలిపేసుకుని ఇప్పుడు కుక్కర్ విజిల్ 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. బాస్మతి రైస్ కాబట్టి 2 విజిల్స్ సరిపోతాయండి. చూడండి, ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చక్కగా కుక్ అయిపోయింది రైస్, ఇంకా కాలీఫ్లవర్ కూడా. ఒకసారి పీస్ని మనం పట్టుకుని చూద్దాం ఎలా ఉందో తెలుస్తుంది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. సో ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. ఎంతో ఈజీగా తొందరగా ప్రిపేర్ అయిపోయే cauliflower pulao రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా అవసరం. తప్పకుండా ట్రై చేయండి. నా కామెంట్స్లో తెలియచేయండి మీకు ఎలా వచ్చిందో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు బాయ్.